నమస్కారం. Maharshi Bhakti Peetam ఛానల్ ఆదరిస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు. హిందూ సాంప్రదాయాలు, పండుగలు, సంస్కృతి, పురాణాలు, ఆచారాల్లో ఆంతర్యాన్ని హిందూ బంధువులకు అందిస్తున్న మహర్షి భక్తిపీఠం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేసి కామెంట్ చేస్తే మరింత మంది హిందువులకు ఈ వీడియోని యూట్యూబ్ వాళ్ళు రికమెండ్ చేస్తారు. శ్రావణ మాసంలో varalakshmi vratham వెనక ఉన్న కథ ఏంటి? ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగులో varalakshmi vratham ఎప్పుడు చేసుకోవాలన్నది ఈ వీడియోలో వివరిస్తాను. ముల్లోకాలను సంచరించే భృగు మహర్షి బ్రహ్మ ఈశ్వరులకు వారి వారి మనస్థితులను బట్టి శాపమిచ్చి వైకుంఠానికి వెళ్తాడు. అక్కడ లక్ష్మీదేవితో ఉన్న విష్ణువుపై భృగు మహర్షికి కోపం వస్తుంది. విష్ణువు భృగు రాకను గమనించి గౌరవించే లోపే అతని వక్షస్థలాన్ని ఎడమకాలుతో తన్ని తన కోపాన్ని ప్రకటిస్తాడు ఋషి. తన తప్పును మన్నించమని విష్ణువు వేడుకుంటాడు. లోక కళ్యాణార్థం ఋషి శాపాన్ని స్వీకరిస్తాడు. కానీ తన నివాస స్థానానికి అవమానం జరిగిందని భావించిన లక్ష్మీదేవి కోపంతో భూలోకానికి వెళ్ళిపోతుంది. ఆలుమగలను వేరు చేశానన్న పశ్చాత్తాపం పొందుతాడు భృగు మహర్షి. బదరికావనంలో యువలక్ష్మి మంత్ర సాధనతో తనను తాను పునీత చేసుకునేందుకు ప్రయత్నిస్తాడు భృగు మహర్షి. అప్పుడు లక్ష్మీదేవి కరిగిపోయి భృగు మహర్షి ముందు ప్రత్యక్షమవుతుంది. అమ్మా, నా తప్పును తెలుసుకున్నాను, లక్ష్మీనారాయణులు మళ్లీ కలవాలి, మీరు నా కూతురుగా పుట్టాలని లక్ష్మీదేవిని ప్రార్థిస్తాడు భృగు మహర్షి. అందుకు అంగీకరించిన లక్ష్మీదేవి భృగు దంపతులకు శ్రావణంలో పౌర్ణమికి ముందు శుక్రవారం నాడు తన దివ్యమంగళ రూపంతో భార్గవిగా అవతరించింది. శ్రీ వెంకటేశ్వరుని చేరి యువలక్ష్మిగా తన స్థానాన్ని స్వీకరించింది. అడిగిన వరాలు అందించిన వరలక్ష్మిగా నాడు భృగు మహర్షి ఆరాధించిన విధానమే నేడు వరలక్ష్మి వ్రతంగా చెప్తారు. ఏటా శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం varalakshmi vratham చేసుకుంటారు మహిళలు. ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో varalakshmi vratham ఆగస్టు పదహారున జరుపుకోవాలి. పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం కూడా ఇదే. శ్రావణ మాసంలో రెండో శుక్రవారమే varalakshmi vratham చేసుకోవాలా? ఆ రోజు ఏదైనా అవంతరం వస్తే ఏం చేయాలి? వరలక్ష్మి వ్రతాన్ని మిగతా నాలుగు శుక్రవారాల్లో ఎప్పుడైనా చేసుకోవచ్చా అని కొందరికి సందేహం ఉంటుంది. varalakshmi vratham శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం చేసుకుంటే మంచిది. కానీ ఆ రోజు కుదరని పక్షంలో శ్రావణ మాసంలో వచ్చే ఏ శుక్రవారం అయినా వ్రతం చేసుకోవచ్చని పెద్దలు చెప్తుంటారు. పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం ఆగస్టు పదహారున ఉంది కాబట్టి ఆ రోజు varalakshmi vratham చేసుకోవాలని పండితులు చెప్తున్నారు. పూజా సమయాలు ఏంటనేది చూద్దాము. పూజ చేసుకున్న వారికి ఉదయం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి ఉదయం ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల లోపు పూర్తి చేసుకోవాలి. మధ్యాహ్నం అయితే పన్నెండు గంటల ఒక నిమిషం నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు మంచి సమయం ఉంది. ఇక సాయంత్రం చేసుకునే వారికి ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు సమయం ఉంది. వాయనాలు ఇవ్వడానికి మంచి సమయం ఎప్పుడు అంటే సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల యాభై ఆరు నిమిషాల దాకా వాయనాలు ఇచ్చుకోవచ్చు. ఆగస్టు పదహారు నాడు varalakshmi vratham చేసుకోవడానికి కుదరని వారు ఆగస్టు తొమ్మిది, ఆగస్టు ఇరవై మూడు, ఆగస్టు ముప్పై తేదీలలో ఆయా శుక్రవారాల్లో ఎప్పుడైనా varalakshmi vratham చేసుకోవచ్చు. హిందూ బంధువులంతా దయచేసి మన Maharshi Bhakti Peetam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.